హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో కాకరకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కాకరకాయను ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా పచ్చడిలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్లస్ ఏంటంటే టూ త్రీ మంత్స్ వరకు అయినా కానీ ఈ కాకరకాయ నిల్వ పచ్చడి స్టోర్ చేసుకోవచ్చు, పాడు కాకుండా ఉంటుంది. సో వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మనం పెరుగన్నంలోకి పక్కకు నంచుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగానైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ అప్రాక్సిమేట్లీ అయితే హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను అన్నమాట. రేపు మార్నింగ్ పచ్చడి పెడతాననగా ముందు రోజే కాకరకాయలు అయితే స్లైసెస్ లాగా కట్ చేసినాను. ఇవి ఏంటంటే ఉప్పులో వాష్ చేసి తీసుకున్నాను, కొంచెం చేదు పోతుందని ఫ్యాన్ కింద ఆరబెట్టాను, తడి లేకుండా చూసుకోండి. సో ఇక్కడనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. ఇందులో ఉన్న పీచు మొత్తం తీసేసాను అన్నమాట. చింతపండు అనేది నీట్గా ఉన్నదే తీసుకోండి. ఇందులోకి వేడి వేడి వాటర్ అనేది యాడ్ చేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని అందులోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు అనేవి యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అనేవి కోస్త మనకి చిటపట అన్న తర్వాతకి స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కనున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నెక్స్ట్ అదే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాకరకాయలు అనేవి మొత్తం ఒకేసారి వేయించుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా వేసిన కాకరకాయలు కొంచెం వేగనీకి టైం అనేది ఛాన్స్ పడుతుంది కాబట్టి సో వేరే ప్రాసెస్ ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలనైతే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ చూసినట్టయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు. సో ఇలా గ్రైండ్ చేసిన దాన్ని అయితే మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పచ్చడి ఇందులో పెడతానని అనుకుంటున్నా కాబట్టి అందులోకి యాడ్ చేశాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి నేనైతే తీసుకున్న అరకిలో కాకరకాయలకైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది కారం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పది వెల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసి మనకి ఏంటంటే బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బరకగా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాతకి అదే మిక్సింగ్ బౌల్లోకి ఇదంతా వేసుకొని అయితే మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ప్లస్ ఏంటంటే ఉండలు లేకుండా చూసుకోండి.
సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి అదే మిక్సీ జార్లోకి అయితే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, వాటర్తోని సహా మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అందులో చింతపండు వాటరే సరిపోతుందన్నమాట. మెత్తగా గ్రైండ్ చేస్తేనే బాగుంటుంది. నెక్స్ట్ ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇటు ఇవన్నీ ప్రాసెస్ చేసేంతసేపు అయితే చూడండి మనకు కాకరకాయలు అనేవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. మరీ బాగా క్రిస్పీగా కావాల్సిన అవసరం లేదు, మనకి మగ్గి కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై అయిన వాటిని అయితే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇందులో అయితే కొంచెం ఆయిల్ తీసేసి ఇందులో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు నూనె అయితే ఉంచుకున్నాను అన్నమాట. మనకి ఆయిల్ అనేది ఎలాగా వేడిగానే ఉంటుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పోపును ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి చింతపండు గుజ్జును అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం చింతపండు గుజ్జు అనేది కొంచెం వాటర్ వేసి పట్టాము కదా మిక్సీ, సో వాటర్ అంతా పోయేంతసేపు మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసాము కదా, నెక్స్ట్ అయితే ఇప్పుడే కరివేపాకు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. పోపులో కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో ఒక ఫైవ్ are six minutes పాటు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే మనకి చింతపండు కానీ కరివేపాకు కానీ మంచిగా ఫ్రై అయ్యి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందంటే ఫ్రై అయినట్టే కదా. సో ఇప్పుడైతే ఇందులోకి కాకరకాయలు అనేవి యాడ్ చేసుకొని అవన్నీ పొడులు అన్నీ పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నట్టు. సో ఈ విధంగా మిక్స్ చేసుకునేంతసేపు అయితే మనకి పోపు అనేది చల్లారిన తర్వాతనే ఇందులోకి యాడ్ చేయండి. ఎట్టి పరిస్థితిలోనూ వేడివేడిదైతే వేయకండి, కొంచెం చల్లారినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నా ఏం కాదు. సో ఈ విధంగా వేసిన తర్వాతకైతే ఇందులోకి ఇప్పుడే మనం మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఏమైనా కారం, ఉప్పు, అలాగే నూనె తక్కువ అయింది అని అనిపించినా కానీ మనకి ఏంటంటే ఆయిల్ అనేది వేడి చేసి చల్లారిన తర్వాతకి ఇందులోకి యాడ్ చేసుకోండి. అదైనా తక్కువైందని అనిపిస్తేనే ఆ విధంగా చేయండి. మరి నాకైతే ఎక్కువ ఆయిల్ ఆయిల్గా ఉంటే నచ్చదు కాబట్టి నేనైతే నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా నాకు ఆయిల్ కానీ ఉప్పు కారం అని చెక్ చేశాను, నాకైతే మంచిగా సరిపోయాయి అన్నమాట. సో ఈ విధంగానైతే మీరు ఖచ్చితంగా ట్రై చేసే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe my channel. So okay నా friends, thank you for watching.